పంతొమ్మిది లాగే జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల అసెంబ్లీ అభ్యర్థులను, ఇరవై ఐదు పార్లమెంట్ అభ్యర్థులను ఒకే రోజు అనౌన్స్ చేయటం ఒక ఆనవాయితీగా పంతొమ్మిదిలో మొదలైంది. అదే ఆనవాయితీని ఇరవై నాలుగు ఎలక్షన్లకి నిన్న ఇడుపులపాయలో ధర్మాన ప్రసాద్ గారు, నందిగం సురేష్ గారు ఆ లిస్టు చదవటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను అనౌన్స్ చేయటం జరిగింది. ప్రతిపక్షాలు అనుకున్నట్టు కానీ ఆశించినట్టు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇబ్బందులు తలెత్తలేదు, అభ్యంతరాలు తలెత్తలేదు. వడపోసి ఎన్నుకున్న అభ్యర్థులకి సంపూర్ణ మద్దతు ఇస్తూ ప్రతి నియోజకవర్గంలో హర్షం వెలుబుచ్చారు. దానిలో భాగంగా వెంకటగిరి నియోజకవర్గం ఒక సంవత్సరం కాలంగా సమన్వయకర్తగా ఉంటూ నా వరకు అందరినీ కలుపుకుపోయానని అనుకుంటుండా. టికెట్ పరంగా ఆశలు ఎవరికైనా ఉండొచ్చు, కానీ తుది నిర్ణయం అధినేత జగన్మోహన్ రెడ్డి గారిది. లిస్టు నిన్న Nedurumalli Ram Kumar Reddy వెంకటగిరి నియోజకవర్గ అభ్యర్థి అని ప్రకటించడం జరిగింది. దానికి అనుగుణంగా నిన్న సాయంత్రం వచ్చి టౌన్ ప్రజలతో, మండలం నుంచి వచ్చిన నాయకులతో సంబరాలు జరుపుకున్నాం. ఈరోజు నాకు ఇష్టమైన అనాథాశ్రమంకి పోవటం, తర్వాత పోలేరమ్మ ఆశీస్సులు తీసుకోవటం, చర్చికి పోయి పెద్దలు బ్లెస్సింగ్స్, ఇక్కడ మసీదులో ఈరోజు రంజాన్ మాసం కూడా అందరూ ఉపవాసం చేస్తూ ఉండరు. పెద్దల ఆశీర్వాదంతో వెంకటగిరి నియోజకవర్గానికి మంచి చేస్తానని ఆశయంతో మంచి చేయగలననే నమ్మకంతో నియోజకవర్గానికి మంచి జరుగుతుంది అని నమ్ముతూ ఇక్కడ ప్రజలందరినీ కోరుతూ మా నాయకులకి ముందరే కృతజ్ఞతలు తెలుపుకుంటూ రేపు జరగబోయే ఎన్నికల్లో అఖండ మెజారిటీతో గెలిపిస్తారని, ఈ నియోజకవర్గానికి ఐదు సంవత్సరాలు సేవ చేసే భాగ్యం కల్పిస్తారని, ఏమిటో నేదురుమల్లి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిగా చేసి చూపిస్తూ ఇక్కడే ఉంటూ ఇక్కడ ప్రజలతోనే మమేకం అవుతూ అభివృద్ధిని పది సంవత్సరాలుగా కుంటుపడిన ఈ అభివృద్ధిని పరుగులు పెట్టిస్తానని మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.